కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ టీడీపీ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్ఆర్ కన్వెన్షన్ నందు మినీ మహానాడును నియోజకవర్గ టీడీపీ నాయకుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ పరిశీలకులు నాగేంద్ర హాజరయ్యారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కడపలో జరగబోవు మహానాడు కార్యక్రమానికి సంబంధించి బద్వేల్ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలను తీర్మానించి నియోజకవర్గ మహానాడు ద్వారా తీర్మానించి కడపలో జరగబోయే మహానాడులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ద్వారా ప్రకటించి నియోజకవర్గ అభివృద్ధికి అందరం పాటుపడదామని ఈ సందర్భంగా నాయకులు ప్రసంగించారు. మన జిల్లాలో జరగబోయే ఈ మహానాడుకు విశేషంగా ప్రతి ఒక్క కార్యకర్త ప్రజలతో కలిసి హాజరై మహానాడును జయప్రదం చేసి తెలుగుదేశం పార్టీ సత్తాను చాటించాలని మినీ మహానాడులో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కూడు గుడ్డ అన్నీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే గూడు మరి రైతులకు నాగలి, కార్మికులు చట్టము, ఈ మూడుతోనే మన పార్టీ ముఖ్యంగా స్థాపించినారు. పసుపు దళం ఉంటే అంటే మనందరికీ కూడా తెలుసు పసుపు పవిత్రమైంది, శుభకార్యాలకంతా మనం పసుపు వాడతాం. ఆ విధంగానే మన పార్టీ పసుపుతో పవిత్రంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే పసుపు దళంతోనే స్థాపించి మనందరినీ ముందుకు నడిపి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని బలోపేతం చేసిన మహనీయుడు ఎన్టీ అన్నా రామారావు గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పార్టీని ముందుకు నడిపిస్తూ ఎంతో బలోపేతం చేసి దశ దిశ చేసి పేద బడుగు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ముందుకు నడిపిస్తున్నారు. ఈరోజు మహానాడు మనందరం కూడా అన్న ఎన్టీ రామారావు పుట్టినరోజు కానుకగా మనం ప్రతి సంవత్సరము మహానాడు జరుపుకుంటున్నాము. మరి ఇంత ముందంతా మహానాడు ప్రతి వేరే వేరే జిల్లాల్లో జరుపుకున్నాము. ఈరోజు మొట్టమొదటిగా మనం కడప జిల్లాలో మహానాడు జరుపుకుంటున్నాం. మనం ఎప్పుడు కూడా అతిథులుగా అక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళము. ఇప్పుడు వాళ్ళందరూ అతిథులుగా మనకు వస్తున్నారు. మన సంప్రదాయం మనం అతిథులను గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు మన ఏరియాకి వచ్చినప్పుడు మనం వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండి అన్నీ సమకూర్చి మనం మంచి పేరు తెచ్చుకోవాలని మీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా చెప్తున్నాను. తీర్మానాలన్నీ మీరు చెప్పారు. ఏడు మండల పార్టీ అధ్యక్షులు ఏ మండలంలో మరి ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మనం ఇక్కడ మహానాడు జరుపుకొని ఇక్కడ సమస్యలు మళ్ళా జిల్లా మహానాడు దృష్టికి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి మహానాడు పెట్టడం మన ఆనవాయితీ.
అందరు కూడా చెప్పారు. ఇప్పటి సమస్యలు కొన్ని చెప్పారు. నేనైతే మా తండ్రి గారు ఉన్నప్పటి నుంచి రెండు సమస్యలు నెరవేరలేదు. ఆ రెండు సమస్యలు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఒకటి, మనకు అట్లూరు గోపవరం వాళ్ళు వాల్యుబుల్ భూములన్నీ పోగొట్టుకొని సోమశిల ముంపుకు గురయ్యి గుక్కెడు నీళ్లు, మనం నీళ్లు వాళ్ళకి ఇచ్చాము, మనం గుక్కెడు నీళ్ళ కోసం ఈరోజు అలాడుతున్నాము. బ్యాక్ వాటర్ ఉంది, దగ్గరలో ఉంది, కానీ వీళ్ళు చెరువులకు కానీ తాగునీటికి కానీ సాగునీటికి కానీ గోపురం అట్లూరు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తెలుగుగంగ నీళ్ళు ఇలా రావు, పెద్ద చెరువుకు రావు, గోపురం కానీ అట్లూరు డెడ్ ఎండ్ కాబట్టి వాళ్ళకి నీళ్లు రావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సోమశిల బ్యాక్ వాటర్ ద్వారా టూ టీఎంసీ నీళ్ళు ఇస్తామని ఆయన మనకు జీవో కూడా పాస్ చేశారు. దురదృష్టవశాత్తు ఓడిపోవడం వల్ల మనకు అది జరగకుండా ఉంది. జగన్ గారు కూడా చెప్పారు కానీ ఆయన కూడా నెరవేర్చలేదు. ఆ రోజు బహిరంగంగా ఎలక్షన్లో వాగ్దానం అయితే చేశారు కానీ వాగ్దానం నిలుపుకోలేదు. ఇది తప్పకుండా మళ్ళా ఆ జీవో పాస్ చేసి బ్యాక్ వాటర్ దగ్గరలోనే ఉంది, వీళ్ళ తాగునీరు సాగునీరు ఇవ్వాలని అది ముఖ్యమైన తీర్మానము. అదొకటి మళ్ళా గుర్తు చేస్తున్నా. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, మా తండ్రి గారు ఉన్నప్పుడైతే మేము ఉన్నప్పుడైతే ఇక్కడ మనకు అతివృష్టి లేదు, అనావృష్టి ఎక్కువ. బోర్వాటి వాటర్లతో వాడటము, ఫ్లోరిన్ కంటామినేషన్ ఎక్కువ ఉండి ఈ పల్లెల్లో ఏడు మండలాల్లో కూడా ఈ కలరాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఆ పట్టు మా తండ్రి గారు ఈ ఫ్లోరిన్ కంటామినేషన్ ఎక్కువగా ఉంది, పెన్నా వాటర్ తెప్పించి ఏడు మండలాలకు కూడా డ్రింకింగ్ వాటర్ ఇప్పించాలని లాస్ట్ మూమెంట్లో ఆయన కోరిక, ఆయన చనిపోవడం జరిగింది. మనం కూడా ముందుకు తీసుకెళ్ళాము, చాలా వరకు శాంక్షన్ అయింది. మళ్ళా తర్వాత గవర్నమెంట్ వారు రావడము, అది అడుగులు పడడం జరిగింది. తప్పకుండా ఈ రెండు కూడా నెరవేర్చిన బాధ్యత ఉంది. డ్రింకింగ్ వాటర్ అందరికీ ముఖ్యం, అవసరం కాబట్టి మనం టౌన్ వరకు, మున్సిపాలిటీ వరకు మనకు తెలుగుగంగ వాటర్ వస్తుంది, పల్లెలకు లేదు. ఇది తప్పకుండా ఈ పెన్నా నుంచి కానీ లేదు తెలుగుగంగ నుంచి కానీ అన్ని చెరువుల ద్వారా డ్రింకింగ్ వాటర్ అన్ని పల్లెలు పల్లె పల్లె కూడా మంచినీటిని ఇవ్వాలని కూడా ఈ రెండు సమస్యలు అతి ప్రధానమైన సమస్యలు కాబట్టి ఈ రెండు చేయాలి. మూడోది ఏమంటే వెలుగొండ అక్కడి నుంచి కలసపాడుకు కోరమామిళ్ళకు నీళ్ళు అందించేది కూడా జీవైంది. అది కొంచెం లేట్ అవుతుంది. దానివల్ల కూడా కలసపాడు రా చెరువుకు, కలసపాడు చెరువుకు వాళ్ళకు కూడా ఈ తెలుగుగంగ నీళ్లు రావు. అవి కూడా ఈ మూడు ముఖ్యమైన ప్రధాన అంశాలు. మిగతా కూడా మండల పార్టీ అధ్యక్షులు చెప్పిన అవి ఇవి అన్నీ కూడా తప్పకుండా ఈసారి మనం చేపించుకోవాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి మీ అందరికీ కూడా.
అలాగే ఈ పదవి కోసం నాకు వచ్చేందుకు కృషి చేసిన మన యువ నాయకులు రితీష్ రెడ్డి గారు, వీరారెడ్డి గారి మనవడు, నాకు ఎంతో కష్టపడి నన్ను ఈ స్టేజీకి నిలబెట్టినందుకు ఆయనకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ప్రియతమ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి కూడా నేను పాదాభివందనములు తెలుపుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులకు పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. అలాగే ఈ స్టేజీ ఈ స్టేజీ మీద ఉన్న నాయకులందరికీ, మన అబ్జర్వర్ నాగేంద్ర గారికి, మన మనకి ఈ జిల్లా మన మండల నాయకులందరికీ నేను నమస్కారాలను తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో మనం మహానాడును జరుపుకుంటున్నాము. ఈ మహానాడు పండుగ మన కడప జిల్లాలో జరుపుకున్నటకు మనకు ఎంతో సంతోషంగా, మన అదృష్టంగా భావిస్తున్నాము. ఈ మహానాడు పండుగకు ముందుగా ముందుగా మనకి నియోజకవర్గ స్థాయిలో మహానాడు జరుపుకోవడం మన ఆనవాయితీ. ఈ ఈ మహానాడులో మనం కొన్ని తీర్మానాలు చేసి అధిష్టానానికి పంపించడం జరుగుతుంది. ఈ ఈ పరిశీలించి వారు ఆమోదించడం జరుగుతూ ఉంది. నేను ఈ డిసిసి బ్యాంక్ చైర్మన్ ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే జిల్లాలోని అన్ని సొసైటీలపైన గతంలో జరిగిన అవినీతిపై, అక్రమాలపైన సమగ్ర విచారణ జరిపిస్తాము. అవినీతి పరుల పైన కఠిన చర్యలు తీసుకుంటాము. అందులో ఎటువంటి సందేహము లేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే అట్లూరు మండలంలో వేములూరు గ్రామం వద్ద సగిలేరు మీద ఒక బ్రిడ్జి నిర్మించవలసిందిగా మనము మన నితీష్ రెడ్డి గారికి ద్వారా అధిష్టానానికి రిక్వెస్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన నియోజకవర్గం నుండి మహానాడుకి మహానాడు పండుగకి పండుగకి భారీ జన సమీకరణ చేసి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మన అంద మన అందరం పెద్దగా జన సమీకరణ సేకరించి మన బద్వేలు నుంచి ఎక్కువ జనాలను తీసుకెళ్లి బద్వేలు అడ్డా తెలుగు మహానాడు తెలుగు మహా బద్వేలు గడ్డ తెలుగు మహానాడు గడ్డ అనే మనము కల్పించేలా మనము తప్పకుండా నెరవేర్చి నితీష్ రెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతులు, అందరూ మన నియోజకవర్గానికి పేరు ప్రఖ్యాతాలు తీసుకొని రావాల్సిందిగా నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మినీ మహానాడు నిర్వహిస్తున్నాము. మామూలుగా బద్వేల్ అంటేనే మన పెద్దాయన వీరారెడ్డి గారి బద్వేలు వేరు కాదు, పెద్దాయన వేరు కాదు, వీరారెడ్డి గారి పేరు వేరు కాదు. బద్వేలు పేరులోనే వీరారెడ్డి గారి పేరు కూడా బద్వేలు ఉన్నంత వరకు అంతర్లీనమైంది. సో అలాంటి బద్వేలు, అలాంటి మన పెద్దాయన చనిపోయి ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సంవత్సరం ఇరవై సంవత్సరాల టైంలో మనకి ఈ మహానాడు రావడము, ఆయన మరొకసారి స్మరించుకొని ఆయన శ్రద్ధాంజలి ఘటించడము మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. తర్వాత ఈ రాయలసీమలో మూలంగా ఫ్యాక్షన్ జిల్లాలని ఎప్పుడు ఎలాంటి సమావేశాలు పెట్టడానికి నాయకులు ముందుకు రాని నేపథ్యంలో రాయలసీమలో, అందులో రాయలసీమ గుండెకాయ అయినటువంటి మన కడప జిల్లాలో ఈ మహానాడు సభలు నిర్వహించడానికి మనకు అవకాశం ఇచ్చిన మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ సార్ గారికి మన కడప జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మహా మినీ మహానాడు అనగానే మహానాడును అనే ఆ పండగను మనం ఎలా సక్సెస్ చేసుకోవాలి, దాన్ని ఎలా సక్సెస్ చేసుకొని చేసుకోవాలంటే మనం ఏ ఏ వ్యూహాలు, వనరులు మనం ఎంచుకోవాలి అనేదానికి ఇక్కడ చేరిన వారందరినీ సలహాలు సూచనలు తీసుకొని తర్వాత ఏ ఏ వనరులు ఎప్పుడు సమీపించాలా, ఎంతమంది ఉండాలి, ఎన్ని కమిటీలు ఉండాలి, ఇవన్నీ చర్చించుకునే దానికే నాకు తెలిసి మీ mini Mahanadu it is pre preparation for the main Mahanadu. కాబట్టి మనమందరం పెద్దలు ఇచ్చిన సూచనలన్నీ సలహాలు తీసుకొని రాబోయే మహానాడులో మన బద్వేల్ తాలూకా రాబోయే మహానాడుకు వెళ్ళడానికి మన బద్వేల్ తాలూకా గడపగా ఉంది. అందరూ ఇటే మన తాలూకా అంటే వెళ్తారు. కాబట్టి మన మీద మన తాలూకా నారా లోకేష్ గారి యువగళ పాదయాత్ర అయితే కానీ, రితీశన్న గారి పాదయాత్ర అయితేనేమి, ఈ రెండు ఎంతో విజయవంతమై రాష్ట్రం మొత్తము మన బద్వేలు వైపు చూసిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. కాబట్టి మీ అందరికీ తెలియదు, ఈరోజు కూడా మన మీద అలాంటి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, అలాంటి విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరూ అదే ఎక్స్పెక్టేషన్తో ఉంటారని మనం నేను నమ్ముతున్నాను. మరి మన పెద్ద ఆయన వీరారెడ్డి గారు బద్వేలుకి రాగానే గుర్తు వీరారెడ్డి గారు అందరికీ ఆంధ్రప్రదేశ్లో బద్వేలుకి రాగానే బద్వేలు పేరు వినగానే గుర్తొచ్చేది మన పెద్ద మన పెద్ద ఆయన వీరారెడ్డి గారే. కాబట్టి ఆ మహానాయకుడికి పేరు మహానాయకుడు ఆయన రాయలసీమలో ఎలాంటి నాయకుడు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయో, రాయలసీమలో ఎవరికి తలవంచని సింహం లాంటి వాడు మన వీరారెడ్డి గారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి మహా మహానాయకుడు ఆ ఊరికి వస్తున్న అందరూ లీడర్లు, కార్యకర్తలు అదే ఎక్స్పెక్టేషన్తో మన దగ్గరికి వస్తారు. మనం కూడా వాళ్ళకి తగినట్టుగా అతిథి మర్యాదలు మనము మన నితీశన్న గారు వసతుల కమిటీలో ధైర్యంగా ముందుకొచ్చి మేమందరికీ వసతులు ఏర్పాటు చేస్తామని రెండు జిల్లాల వారికి నా అధినాయకత్వంతో చెప్పినారు. కాబట్టి మనమందరము ఈ మినీ మహానాడులో.